వారం రోజుల క్రిందటి నుంచి మరి ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేకమైన చర్యలు తీసుకుని రాబోయే రష్ని వాళ్ళు తగ్గించి సవ్యంగా ఉపయోగించుకుని ఆర్టీసీకి కనక వర్షం కురిపించుకోవాలి, అంతవరకు ఉన్న లాస్లన్నీ చెరిపివేయాలి అని చెప్పినా సరే చెవిటి వాని ముందు శంఖారావంలాగా ఉంది. మరి పొద్దునుంచి వార్తలు చూ చూస్తూ ఉంటే చాలా ప్రదేశాల్లో ప్రయాణికులు ప్రత్యేకంగా రిజర్వేషన్ చేయించుకోలేని, చేయించుకోవాలని తెలియక ఉన్న వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారంటే అన్ని బాధలు పడుతున్నారు. సాధారణంగా మనం చూసుకునేటప్పుడు మనం వాళ్ళ యొక్క చదువు కానీ లేకుంటే వాళ్ళ యొక్క అర్జెన్సీ కానీ లెక్కలో తీసుకొని వాళ్ళు రిజర్వేషన్ చేయించుకోలేదనుకోండి, వాళ్ళు వదిలేస్తామా? మరి ఈ విషయంలో ఆర్టీసీ తప్పకుండా యాజమాన్యం ఫెయిల్ అయిందండి. కనీసం ఇప్పుడే సరే అనేకమైన ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చి వాళ్ళ తిరుగు ప్రయాణాన్ని సరే చక్కగా జరిపించాలని ప్రజలు కోరుకుంటున్నారు.